హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి పోరాటాలు అయితే జరుగుతున్నాయని మనకైతే కొన్ని అప్డేట్లు అయితే వస్తున్నాయండి. పెన్షన్లు పెంచేదాకా పోరాటాలు ఆగవు, మందకృష్ణ మాదిగ. కలెక్టర్లు, ఎంఆర్ఓ ఆఫీసుల ముట్టడి జరుగుతూనే ఉందండి. ఇప్పటి వరకు కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ మొన్నటి వరకు ముట్టడి చేశారు. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు చేయూత పెన్షన్స్ తీసుకున్న ప్రతి కేటగిరీ వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు మందకృష్ణ మాదిగ గారికి. ప్రతి ఒక్క జిల్లాలో కలెక్టర్ ఆఫీసుల ముట్టడికి సానుకూల స్పందన వస్తూనే ఉంది. మందకృష్ణ మాదిగ గారికి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు పెన్షన్దారులు. ప్రతి ఒక్క చోట ర్యాలీలో పాల్గొంటున్నారు. ఏ జిల్లాలో అయినా సరే ర్యాలీ నిర్వహిస్తున్నారు అంటే ప్రతి ఒక్క పెన్షన్దారుడు వచ్చి పాల్గొంటున్నారండి. ఎందుకంటే ఈ పెన్షన్లు పెంచేదాకా మేము కూడా మేము పోరాటాలు చేస్తామని ప్రతి ఒక్క పెన్షన్దారులు కూడా ముందుకు వస్తున్నారు. మొన్నటి వరకు కూడా కలెక్టర్ ఆఫీసులు ముట్టడి జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ అంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కూడా ముట్టడులు జరుగుతున్నాయి. ఆ ఆఫీసుల చుట్టూ ఆందోళన చేస్తున్నారు. ప్రతి ఒక్క పెన్షన్దారుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నారండి మందకృష్ణ మాదిగ గారికి. ఏ జిల్లాలో అయినా సరే మీటింగ్స్ పెడుతున్నారు అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క పెన్షన్దారుడు వచ్చి పాల్గొంటున్నారు. పెన్షన్లు పెంచాలి, కొత్త పెన్షన్స్ విడుదల చేయాలని మందకృష్ణ మాదిగ గారు అయితే డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్ని. అంతేకాకుండా గడిచిన ఇరవై రెండు నెలల పెన్షన్ని కూడా, అంటే పెండింగ్ పెట్టిన పెన్షన్ కూడా విడుదల చేయాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు. దివ్యాంగుల కొత్త పెన్షన్స్ రిలీజ్ కాక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఇక్కడ చూడండి. నేను కొన్ని చూపిస్తున్నాను మీకు వీడియో ద్వారా. ఇదిగోండి, మూడు సంవత్సరాలుగా చేయూత పెన్షన్ కోసం అప్లై చేస్తున్న వీరికైతే మోక్షం కలగట్లేదు. గత మూడు సంవత్సరాల నుంచి ఒక పీజీ చదివిన వ్యక్తి మూడు సంవత్సరాలుగా చేయూత పెన్షన్ కోసం ఇటు ఇంకా ద్విచక్ర వాహనం కోసం అప్లై చేస్తూనే ఉన్నాడంట. మూడు సంవత్సరాల నుంచి ఎటువంటి రిజల్ట్ రాలేదంటున్నారు. ఇక్కడ చూపిస్తున్న వీరికి కూడా ఇవే కష్టాలండి. పెన్షన్ విడుదల కాక ఇబ్బందులు పడుతున్నారు. గత ఆరు సంవత్సరాలుగా పక్షవాతానికి గురైన ఈ వ్యక్తి భార్య బిడ్డను పోషించుకోలేక అల్లాడిపోతున్నాడు. అయితే ఈ ఆరేళ్లుగా పక్షవాతానికి గురైన వ్యక్తి పెన్షన్ కోసం అప్లై చేస్తూనే ఉన్నాడంట. ఇప్పటి వరకు కూడా పెన్షన్ అనేది రిలీజ్ కావట్లేదు అంటున్నాడు. ఈయన్ని ఈయన పిల్లల్ని తన భార్య పోషిస్తుందని తను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. వచ్చే కూలి డబ్బులతోటి తన ముగ్గురు ఆడపిల్లల్ని తనను చూసుకోవాలి తన భార్య అని బాధపడుతున్నాడు. మరి ముగ్గురు ఆడపిల్లల్ని పోషించాలి, వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళకి చదువులు చెప్పించి వారికి పెళ్ళిళ్ళు చేయాలంటే ఎంత కష్టమో మనలాంటి వాళ్ళందరికీ తెలుసు కదా అండి. ఒకళ్ళిద్దరిని పెంచడానికి అల్లాడిపోతున్నాము ఈ రోజుల్లో. మరి ముగ్గురు బిడ్డల్ని పెట్టుకొని ఎటువంటి సంపాదన లేక కుటుంబ పెద్ద మంచానికి పరిమితం అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో ఆ కుటుంబానికి మాత్రమే తెలుస్తుందండి. ఈ వీటి మీద గవర్నమెంట్ త్వరగా స్పందించి పెన్షన్లు పెంచి కొత్త పెన్షన్స్ రిలీజ్ చేస్తే ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల్లో హ్యాట్రిక్ కొట్టడమే కాదండి, జనాల గుండెల్లో కూడా నిలిచిపోతారు సీఎం రేవంత్ రెడ్డి గారు. త్వరగా ఒక నిర్ణయం అయితే తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి పెన్షన్ల వెరిఫికేషన్ పక్కన జరుగుతుంది, పెన్షన్లు పెంచడానికే అని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇది నిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంతమంది బాధలు పడుతున్నారు పెన్షన్లు పెంచగాని గవర్నమెంట్కి కూడా తెలుస్తుందండి. దయచేసి వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.